హలో అండి, చెప్పాను కదా చూడండి, 3 కుక్క పిల్లలు ఉండే మా ఇంటి దగ్గర. వాళ్ళమ్మ అయితే చనిపోయింది కదా, ఇంకా మేమే చూసుకుంటున్నాము. వీటికి పాలు, అన్నము, బిస్కెట్లు అన్నీ పెట్టేసి బాగా చూసుకుంటున్నాము. వేరే వాళ్ళు అయితే చూడండి కాలు ఇరుగ్గొట్టేస్తున్నారు. దీనికి కాలు ఫుల్ కట్ అయిపోయింది, లోపల బోన్ అస్సలు కట్ అయిపోయింది. ఇది రోజు ఇట్లా తినిపించల్లా, బయటికి కూర్చోబెట్టి పాస్ పోపియల్లా. చూడండి పాపం అస్సలు తింది. దీన్ని చూస్తే అయ్యో అనిపిస్తుంది. ఒక కాలు అయితే ఇరిగేస్తున్నారు, కొట్టినారు బాగా కాలుకి. ఇంకా రోజు ఇట్లా నేను పిలుచుకోనల్లా, తినిపించేసి తర్వాత ఆ బెడ్ పైన పండేసి పోవాలా, నీళ్ళు తాగిపించాలా, తర్వాత బాత్రూమ్ పిలిచిపోవాలా, పాస్ పోపించాలా. వీటికంతా బయట ఇట్లా కుక్క పిల్లలు చూడండి, మేము ఇంత ప్రేమగా చూసుకుంటున్నాము. ఎవరింటి దగ్గర కన్నా ఊరికే అట్లా పోయిండే దానికని ఇట్లా కొట్టేస్తున్నారు. వాళ్ళైతే ఒక పూట ఏమన్నా భోజనం ఏమన్నా పెడతారండి. మేమైతే ఇట్లా భోజనం పెట్టి పాలు పెట్టి రోజు అర్ధ లీటర్ పాలు ప్యాకెట్ ఇవిటి కోసమే తీసుకొని వచ్చి అంతా ఇట్లా తాగిపిచ్చేసి మేము చూసుకుంటా ఉంటాము. వాళ్ళ ఇంటి దగ్గర ఊరికే అట్లా పోయిండే దానికని ఇట్లా కాలు కొట్టేసేసి చూడండి ఎంత బాధ అనిపిస్తుందో నాకైతే. వీటితో ఎంత ప్రేమగా చూసుకుంటా అంటే మీరు చూసారు కదా, కాలు ఫుల్ కట్ అయిపోయింది దీనికి. ఇంకా మా పిల్లలకి వచ్చేసి హాస్పిటల్కి తీసుకోండి అయినా అని చెప్తాను. ఇట్లా కట్టేసింటే చూడండి రోజు ఇట్లా దీనికి ఇట్లా తీసుకొనల్లా, తినిపించాలా, నీళ్ళు తాగిపించాలా, బాత్రూమ్ అంతా కూర్చోబెట్టించి తర్వాత ఈ బెడ్ పైన ఇట్లా పండేసేలా. చూసారు కదా, ఇట్లా దీనికి ఎంత నరకము. మనుషులైతే ఎంత సేవ్ చేస్తారు, హాస్పిటల్కి అంతా తీసుకోపెట్లా చేస్తారు. మా పిల్లలు కూడా అంతే, హాస్పిటల్కి తీసుకోపోండి నాయనా అని చెప్తే వాళ్ళు పాపం బిజీగా ఉన్నారు, వస్తామమ్మా అని చెప్తున్నారు. చూడండి బ్రెడ్లు అంతా తినేసి నీళ్ళు తాగిపించేస్తే ఇంకా తాగుతూ ఉన్నాయి. ఇట్లా అన్నీ దగ్గరకు పెట్టేలా. ఒక పిల్ల అయితే ఇంకా బండి ఇడ్చేస్తున్నారు, చనిపోయింది. ఇంకా 3 ఉంటే మూడిట్లో ఒకటి వెళ్ళిపోయింది కదా, 2 ఉన్నాయి. రెండిట్లో అవి కొంచెం అట్లా ఊరికే అట్లా సాయంత్రంలో వేరే వాళ్ళ ఇంటి దగ్గరకు అట్లా పోయిండాయి. ఇట్లయితే చేసేస్తున్నారు, కాలు ఇరుగ్గొట్టేస్తున్నారు, ఫుల్ ఎముక కట్ అయిపోయింది దానికి. చూడండి ఎంత అయ్యో అంటుంది అది. జనాలు కొంచెం అన్నా మానవత్వం అనేదే ఉండేది. మూగజీవాలు కదండి, అవేమన్నా మాటలు వస్తాయా వాటికి ఏమన్నానా పాపము. అది నేను బట్ట అట్లా కట్టేస్తున్నాను చూడండి. మా అబ్బాయి అయితే దాన్ని హాస్పిటల్కి ఎత్తుకుపోయినాడు. ఇంకా ఈ కుక్క పిల్ల అయితే అరుచుకుంటుంది. అందుకోసమే నేను మా కుక్క చేతికి ఇడిచేసి ఆడిపిచ్చు బిట్టు దీన్ని అట్లా, అది లేదు కదా దానికి అరుచుకుంటుంది అని చెప్పేసి రెండు ఒక దగ్గర ఇడుస్తున్నాను. ఆడిపిస్తా ఉంది పాపం, అది ఏం కొరుకుతా లేదు. చూడండి హాస్పిటల్కి ఎత్తుకొని పోయి బ్యాగ్లో వేసుకుపోయి కొరుకుతుంది చెప్పి బ్యాగ్లో వేసుకుపోయినాడు. హాస్పిటల్కి అయితే తీసుకుపోయినాడు చూడండి, తీసుకొని పోయేసి వచ్చినాడు. ఇంకా హాస్పిటల్ దగ్గర పాపం ఇది అసలు పట్టుకుంటేనే నప్పిచ్చేస్తుంది, దానికి ఏడ్చేస్తూ ఉంది. ఇంకా పట్టుకొని వచ్చేసి హాస్పిటల్ నుంచి ఇడ్చేస్తున్నాడు. తర్వాత ఇంకా రేపు కూడా దాన్ని బెంగళూరుకి తీసుకొని పోవాలా. హలో అండి, మా కుక్క పిల్లలు ఉన్నాయి కదా, అవి చూడండి పాపము బయటకు వెళ్ళింటే రోడ్లో పోతా అంటే ఎవరో ఇంటి దగ్గరికి పోయింటే వాటిని అయితే కొట్టేసి పాపము కాలు ఇరగొట్టేస్తున్నారు. మనుషులకి కొంచెమన్నా మానవత్వం అనేది ఉండదు. ఊరికే తోలేస్తే వెళ్ళిపోతాయి, లేదంటే ఇంటి దగ్గరికి పోయినప్పుడు ఒక ముద్ద అన్నం పెడితే అవి వచ్చేస్తాయి తినేసి. అట్లా కాకుండా పాపం కొట్టేసి వాటికి కాలు ఇరగొట్టేస్తున్నారు. మా అబ్బాయి వచ్చేసి ఇంకా హాస్పిటల్కి తీసుకుపోయినాడు. నేను అక్కడ కొట్టేసి వాళ్ళు వదిలేసింటే తీసుకొని వచ్చేసి దానికి కట్టు కట్టేసి అట్లా ఎర్రమని బట్ట కట్టమని చెప్తే కట్టినాను. కానీ అది కాలంతా ఇట్లా అల్లాడుతుంది. అందుకోసమేనే హాస్పిటల్ తీసుకుపోయినాడు నా కొడుకు. వాడు వచ్చేసి ఇంకా హాస్పిటల్ తీసుకుపోతే ఎక్స్రే తీస్తున్నారు. ఎక్స్రే తీసి ఇది కాలు ఇరిగిపోయింది, బోన్ కట్ అయిపోయింది, ఇది దీనికి ఆపరేషన్ చేయాలా అని చెప్పారు. అందుకోసమే పాపం దానికి అస్సలు లేసేకి కూడా కాదు, మూడు కాళ్ళతోనే అట్లా ముందరికి దేక్కుంటా అట్లా వస్తూ ఉంటుంది. దగ్గరికి అన్నము తీసుకుపోయేసి అంతా పెట్టేస్తూ ఉంటాము. మనుషులకి కొంచెమన్నా మానవత్వం అనేది ఉండాలా, అదే మనుషులకి అట్లయితే ఎట్లా చూస్తూ ఉంటారో. కానీ చూడండి అవి అరుచుకుంటా పాపం అట్లే ఉంది ఊరికనే. వాళ్ళ అమ్మ అయితే చనిపోయింది. ఇంకా ఒక కుక్క పిల్ల వచ్చేసి బండి ఇడిచేస్తున్నారు, అది కూడా పాపం చనిపోయింది. ఇంకా రెండు కుక్క పిల్లలు ఉంటే ఒక కుక్క పిల్లకైతే ఇట్లా చేస్తున్నారు. కాలుకి ఇట్లా కొట్టేసి పాపం దానికి కాలు ఇరుక్కొట్టేస్తున్నారు, ఎముక ఇరిగిపోయింది దానికి. వాళ్ళు ఇక్కడ ఎక్స్రే తీపిస్తే చూసి హాస్పిటల్లో పశువుల హాస్పిటల్ దగ్గరికి తీసుకుపోయినాడు నా కొడుకు. కానీ వాళ్ళు బెంగళూరుకి తీసుకుపోండి, బెంగళూరుకి తీసుకుపోతే అక్కడ ఆపరేషన్ చేస్తారు, రాడ్డేస్తారు అని చెప్తున్నారు. బెంగళూరుకు కూడా తీసుకుపోతాడంట నా కొడుకు. దాని పరిస్థితి అయితే ఇట్లా ఉందో చూడండి. పాపము వాళ్ళమ్మ మా పైన అయితే వదిలేసిపోయింది పాపము చనిపోయి. కానీ ఇవైతే ఇట్లా అయిపోతున్నాయి కుక్క పిల్లలు, చూసారు కదా. మేమైతే బాగా పాపము పెంచుతాము, బాధ అనిపించేస్తూ ఉంది. అందరూ అయితే ఇంటి దగ్గర కూరికే ఇట్లా రోడ్ల పోయిండే అని చెప్పేసి ఇట్లంతా వాటికి కొట్టేస్తారు. లేకుంటే ఒకేసారన్నా చంపేసేయాలి, లేదంటే అట్లా పాపం అది ఎంత బాధపడి అయ్యో అంట అని చూస్తారు కదా. చూపిస్తారు ఉండండి, ఎక్స్రే తీస్తున్నారు, అది ఎట్లా అయింది, దానికి కట్ అయింది, ఇది మీరే చూస్తారు. ఇదిగో చూడండి, ఇది ఎక్స్ట్రా తీపిచ్చినాము. ఇదైతే చూడండి దీని కాలు ఇక్కడ ఈ పక్క అయితే ప్యాచ్ అయింది చూడండి, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇక్కడ కట్ అయిపోయింది దానికి ఎముక, చూసారు కదా చూడండి, అది కట్ అయిపోయింది. పాపము అది బోన్ అట్లే కట్ అయిపోయేసి ఎట్లయిపోయింది బాధ అనిపిస్తుంది చూస్తూ ఉంటే. వాళ్ళకి కూడా ఇట్లే జరుగుతుంది చూసుకోండి. ఇట్లా కొడితే ముగ్జు వాళ్ళకి ఎవరైనా కానీ ఇట్లా చేయొద్దని, ఇంటి దగ్గరకు వస్తే తోలేసేయండి. కానీ ఇట్లా చేసి పాపము ఎంత బాధపడుతూ ఉంటాయి అవి చూడండి. ఇట్లా ఎక్స్రే తీపిచ్చేసి మా అబ్బాయి తీసుకొచ్చినాడు. ఇది చూడండి ఇక్కడే కట్ అయ్యిండేది అది బోను. బెంగళూరుకి తీసుకుపోతారు, ఆపరేషన్ చేపించేసి రాడేపిస్తారంట. టానిక్ ఇచ్చినారు, ఇదిగో దానికి టానిక్ వేయాలంట 3 పూట్లను చూడండి. దానికి ట్యాబ్లెట్ కూడా ఇచ్చినారు చూడండి. ట్యాబ్లెట్ కూడా పాల్లో వేసేయాల, పాలు పెడతాం కదా అప్పుడు. చూడండి చీటీ రాసి ఇచ్చినారు వాళ్ళు. ఇవంతానా ఇట్లా దాందే చూడండి. ఇంకా ఇది వచ్చేసి దానికి పెయిన్లు ఉన్నాయని చెప్పేసి చూడండి ఇది కూడా తీసుకొచ్చినారు. పిల్లలు పాపము ఎంత ప్రేమగా చూసుకునే వాళ్ళు. ఒకే ఒక్కసారి అట్లా అది వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి పోయిండే దానికోసము అది చూడండి రోడ్లోనే ఇంట్లోపలికి కూడా పోలేదు అది.
నేను దానికి పాలు తాకిపిచ్చేసి పాలు పెట్టినాను రెండింటికి, బ్రెడ్లోను పాలు తినేసినాయి. కానీ నేను లోపల పని చేసుకుందాము టైం అవుతుంది అని చెప్పేసి అట్లా వదిలేసి అట్లా వచ్చినాను. కానీ వాళ్ళ ఇంటి దగ్గరికి అట్లా పోయింది, అంతే పోయిండేదే. వాళ్ళు కోడ్లేమన్నా ఉండే తినకొచ్చిందని చెప్పేసి వాళ్ళు కాలు ఇట్లా చేసేస్తున్నారు. పాపము కంపల్లాకి వేసేస్తున్నారు. అది అరుచుకుంటా అంటే పోయేసి నేను పక్కింట అన్నని పిలుచుకొని పోయేసి దాన్ని కంపల్లో ఉంటే తీసుకొని వచ్చేసి దీన్ని అయితే ఇట్లా సేవ్ చేస్తున్నాను. కాలు ఇట్లా అయిపోయింది పాపము. లైఫ్ లాంగ్ అది అదువుగానే ఉంటుంది చూసారు కదా. ఎందుకంటే కాలు అట్లయితే ఎవరికైనా కానీ బాధే అనిపిస్తూ ఉంటుంది. కానీ నాకు కూడా అట్లా ప్యాచ్ అయింది కదా, దాని బాధ ఎట్లుంటుంది అనేది మనకే తెలుస్తుంది. మనుషులు అయితే చెప్పుకుంటాము, మూగజీవాలు ఏం చెప్పుకుంటాము. ఎవరు కూడా దయచేసి ఇట్లా చేయొద్దండి మూగజీవాలకి. చూడండి అది ఎంత బాధపడుతుందో. ఇంకా తర్వాత అది దాన్ని బెంగళూరు తీసుకుని పోయేసి ఆపరేషన్ చేపించుకొస్తారు కదా, దాని వీడియో అప్పుడు పెడతాను.